హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ నమస్తే. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో తీద్దామని తీస్తున్నా ఫ్రెండ్స్. నాకు కొంచెం అరిసెలు చేస్తుంటే కాలింది, చెయ్యి కూడా కాలింది, కొంచెం సుమారుగా ఉంది ఇప్పుడైతే. అందుకే లాంగ్ వీడియో ముందు ఉంటున్నా. మీరందరూ ఎలా ఉన్నారు? పండగ బాగా చేసుకున్నారా? ఫెస్టివల్ చేసుకున్నారా? చేసుకోండి. ఏదైనా కొత్త బట్టలు, ఫెస్టివల్ ఏదైనా చేసుకోవాలి. కానీ ఎవరికన్నా మనం అప్పు ఇచ్చేది ఉంటే మన కడుపు కట్టుకొనైనా మనం ఇవ్వాలి. ఈ రోజుల్లో మనుషులు ఎలాగున్నారంటే ఒక సైకోగా మారారు, ఎందుకో తెలియదు. ఎవరైనా సరే డబ్బులు కావాలి అని మన చుట్టూ తిరిగిన నాళ్ళు మన ప్రేమలు తీసుకుంటారు. మన వాళ్ళు వస్తే రెస్పెక్ట్తో ఛాయ్ ఇచ్చినా భోజనం పెట్టినా తింటారు. పైసలు అందినాక వాళ్ళకి మనం ఇచ్చే డబ్బులు అన్నీ ఇచ్చేసినాక మన ఇళ్ళ వైపు చూడరు. మన కనీసం మనకు ఒక భోజనం చేద్దామని కూడా వారికి ధ్యాస రాదు. ఎందుకంటే తీసుకున్నంతసేపే మన కాడ లై మాటలు చెబుతారు. ఇట్లా ఎలా ఉండాలనిపిస్తుందో నాకైతే తెలియదు. కానీ మీరైతే ఎవరైనా సరే మోసపోకండి. బైబిళ్ళు కూడా అప్పు తీసుకున్నవాడు అప్పిచ్చువానికి దాసుడు అంటుంది. కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ చెప్తున్నాడు, జాన్ వెస్లీ గారు కూడా చెప్తున్నాడు, కడుపు కట్టుకొనైనా సరే అప్పులు తీర్చండి అని. వాళ్ళకి ఎంతమంది చెప్పారో, నాకు అప్పు బాధల నుంచి విడుదల దయచే ప్రభు అని అయితే ప్రార్థన చేస్తారు వాళ్ళు. కానీ ఇచ్చేవాళ్ళు ఇవ్వాలిగా, బుద్ధి కలగాలిగా. సాతానుడు అట్ట ప్రేరేపెత్తటి వాళ్ళు మట్టుకు ఏం చేస్తారు? ఇలా ఉంది పరిస్థితి. అందుకే అప్పు తీసుకున్న వాళ్ళు కడుపు కట్టుకొనైనా ఇవ్వండి. ఎవరికి రుణం ఉండొద్దు. ఆ రుణాన్ని ఎలా తీర్చుకోవాలో భగవంతుడికి తెలుసు. ఏళ్ళకి నువ్వు ఎగ్గొట్టినా దేవుడికి తెలిసి నీకు తగిన శిక్ష ఇక్కడే వేస్తాడు దేవుడు. నాకు ఇవ్వలేదని కాదు, నాకు ఇవ్వనోళ్ళు కూడా నా ముందే నష్టాల పాలు అవుతున్నారు. అయినా గ్రహించరు, ఒక ప్రౌడ్గా ఫీల్ అవుతారు ఆ గర్రాన్ని. దేవుడు అనేవాడు గొప్పవాడు, గంపిడి కన్నుతో చూస్తూ ఉంటాడు. అది చూసి తెలుసుకుంటే జ్ఞానవంతులు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకునిద్దని బైబిల్లో రాసింది. జ్ఞానం గల స్త్రీ ఇల్లు కట్టునని ఎందుకు రాశాడు? భర్త తీసుకొచ్చి భార్య చేతిలో పెడతాడు కాబట్టి భార్య అప్పుల పాలు చేయొద్దు. ఉండ దాంట్లోనే సంతృప్తిగా తింటూ ఒక రూపాయి చేతనైతే ఒక రూపాయి వెనకేసుకో, లేకపోతే దానికి దానికి సరిపెట్టుకో. అంతేగాని అత్యాశలకు పోయి ఎవరో బాగుపడ్డారని మనం బాగుపడాలని 10 మంది కాడ అప్పు తెస్తే అవమానమే అయ్యిద్ది. నిన్ను నీ భర్త అసహించుకుంటాడు, బంధువులు అసహించుకుంటారు, ఇరుగు పొరుగు వారు అసహించుకుంటారు. ఇంతమంది పైన దేవుడు చూస్తూ దేవుడు కూడా అసహించుకునేంత క్రియలు నీలో ఉన్నప్పుడు నువ్వు మనిషివి ఎలా అవుతావు? అసలుకి మనిషి అని నువ్వు అనుకుంటావు, కానీ నువ్వు కావు. అందుకే ఇలాంటి దురసనాలు, చెడ్డ తలంపులు ఇవే అనేది ప్రభువు కూడా. వాళ్ళ కాడ అప్పు చేద్దాం, వీళ్ళ కాడ అప్పు చేద్దాం అనే చెడ్డ తలంపుల్ని తీసివేసి, ముత్యం ఎలా ఉండిద్ది? తెల్లగా ఉంటుంది. ముత్యములలే ముత్యంలాగా మనము తెల్లగా ఉండాలి. హిమము కంటే తెల్లగా నన్ను చెయ్యి అంటాం కదా, అలా. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. ముత్యం కంటే కూడా అమూల్యమైనదంట గుణవతి అయిన భార్య దొరుకుట. మరి మీలో ఎంతమంది భర్తలకి గుణవతిగా ఉంటున్నారు? నాకు ఒక కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ మొదటగా చూస్తున్న వాళ్ళైనా నచ్చితే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యము అని రాశాడు బైబిల్లో. జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును అని రాశాడు బైబిల్లో. కనుక మీరెంతమంది జ్ఞానంగా భర్త తెచ్చిన సంపాదనతో ఇల్లు కట్టుకుంటున్నారు? ముత్యము కంటే అమూల్యంగా భర్త ఒడిలో సేద తీరుతున్నారు? నాకైతే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకొకటి, ఆకలి కొని ఉండవాడు, ఆకలి కడుపు నిండినవాడు తేనె పొట్టునైనా తొక్కువేనంట. ఆకలి కొన్నవాడు గడ్డినైనా కానీ సరే తినునని రాసింది యెషయా గ్రంథంలో. అలా ఆకలి కొని నీ డబ్బుతో నువ్వు గడ్డి తిన్నా తప్పులేదు, తేనె పొట్టును కూడా తొక్కేయాలన్నట్టు ఇతరుల డబ్బులు తీసుకొని తొక్కేయటాలు అట్లాంటివి నేర్చుకున్నావు అనుకో, దేవుడు నిన్ను తొక్కేసే సమయం ఆసన్నం అయినట్టే.
అందుకే ఎవరికి రుణం ఉండొద్దు. ఎవరి డబ్బులైనా సరే తీసుకోవద్దు. తీసుకున్నావా వాళ్ళకి వాళ్ళు నీకు ఏ మర్యాదలు చేసి ఇచ్చారు, ఆ మర్యాదలతో వాళ్ళకి చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి. ఈ రోజుల్లో ఎట్లున్నాయంటే డబ్బులు ఇచ్చిన వారే మాకు ఇట్ట అవసరం ఉంది అని అడిగినా ఎవరు ఎవరి దాకా ఎందుకు. నేను నా సిస్టర్ గురించే చెప్తున్నా. నా సిస్టర్ కొడుక్కి బ్రెయిను బీపీ హై అయ్యి బ్రెయిన్కి బ్లడ్ ఫ్లాట్ అయింది. మధ్యరేత్రులు 1 o'clock అప్పుడు ఏడుస్తూ ఫోన్ చేసింది, డబ్బులు అయ్యమ్మా ఒక 50,000 అని. డబ్బులు లేవు, ఒక 50,000 అయ్యమ్మా, ఉండ డబ్బులు ఎత్తుకొని పోయి హాస్పిటల్కి అంది. సరే అక్క కదా, అక్కగా నా బాధ్యత అని నేను 50,000 వేసా. ఒక 6 నెలల తర్వాత మాకు ఇల్లు కొనుక్కోటానికి మాకు అవకాశం వచ్చింది. దేవుడు కల్పించాడు, దేవుడి వల్ల ఇల్లు కొనుక్కున్నాం. కొన్ని డబ్బులు అడ్వాన్స్ ఇచ్చేసాం, అన్నీ అయిపోయినాయి. లోన్ కూడా వచ్చింది మాకు. తగిమాయి కట్టడానికి ఇంకా అక్కాయ్ నీకు ఆ డబ్బులు ఉన్నాయి కదా ఈమె అని అంటే, నా డబ్బులే తక్కువైనాయా నీకు అని అంటుంది. అక్కాయ్ అయ్యుండి కూడా నేను ఇవ్వాల్సినవే తక్కువైనాయా, ఇంక లేవు నీ కాడా అని అంటుంది. అంటే చూడు, అంటే ఇప్పుడల్లా ఈ బుద్ధి పుడతల్ల వాళ్ళకి. ఏంది మే ఆ మాట మాట్లాడతావు అని నేనంటే కూడా, అదేలే నీకు ఇయ్యాలని అడుగుతున్నావు, లేకపోతే ఎందుకు అడుగుతావు, ఇస్తాంలే, మేము ఇయ్యాల్సినవే తక్కువైనాయి నీకు అని నా తోడబుట్టిన తోడే అంది. ఇంకా బయట వాళ్ళకి ఎట్టా ఇంట్రెస్ట్ పుట్టిద్ది, తీసుకునేటప్పుడు ఉండే తీపి ఇచ్చేటప్పుడు వంటల్లా. అందుకే డబ్బులు ఇచ్చేటప్పుడు ఆచితూచి ఇవ్వండి, మోసపోవద్దు. ఇక నేనైతే ఇప్పుడు అదే చేస్తున్నా. ఎందుకంటే మనం కష్టపడి కడుపు కట్టుకొని మనం సంపాదించుకొని రూపాయి రూపాయి మనం పెట్టుకుంటున్నాం. గెద్ద తనకున్నట్టు వచ్చి తీసుకొని పోయి హాయిగా ఉంటారు, ఇరసాల మెట్టెక్కినట్టు ఉండారు కొంతమంది. ఇంకెందుకులే, దేవుని మాటలు చెబుతున్నానుగా, వాళ్ళని తిట్టకూడదు, లేకపోతే తిడదామన్నంత కోపం వస్తుంది. నాలో కూడా లూసిఫర్ వచ్చేస్తుంది, కానీ ఇడిచేస్తున్నా. దుష్టులు వాళ్ళు దుర్మార్గులైపోయారు. పైసలు బయట పెడదామని మనసే రావటల్లా, బందిఖాన్లో ఉండట్టు. మరి భార్యల మాట వింటున్నారో అసలు వాళ్ళు భార్యలు అనేవాళ్ళు భర్తల్ని క్రమబద్ధకంగా పెడుతున్నారో లేదో కూడా నాకైతే తెలత్తల్లా. భార్యలు ముత్యముల కంటే అమూల్యమైన వాళ్ళు భర్తలు ఎలా నడవాలో నడవడికి కూడా నేర్పిస్తే అప్పులు చేయరు. అలా నేర్పిన ప్రతి స్త్రీ భర్త అప్పుల పాలు అవుతాడు. నేర్చుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరన్నా స్త్రీలు నా వీడియో చూస్తే జ్ఞానమైన స్త్రీలాగా ఇల్లు కట్టుకోండి. ఇల్లు కట్టుకోండి అంటే ఇల్లు కట్టాలి పెట్టాలి పొయ్య పొంతకుండా కాదు.
తెలివిగా అత్తమామ ఇచ్చిన ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఆ ఇల్లునే సమృద్ధిగా కట్టడం. ఈరోజు కిలో బియ్యంకే తెచ్చాడు నీ హస్బెండ్, అరకిలోవే వండుకో. అరకిలో పైసలతో పప్పే చేసుకుంటావో పచ్చడే చేసుకుంటావో నీ ఇష్టం. అలా సంతృప్తిగా కడుపు నిండా తినండి, కంటారా నిద్రపోండి. అప్పులున్న వాళ్ళకి నిద్ర ఉండదు తెలుసా. ఇంకెవరిని ప్లాన్ వేద్దామని, అప్పుకి ఇంకెవరిని ప్లాన్ వేయాలి. వనజాని వేసేసాం, అప్పు తెచ్చేసాం, రజనీ కాడ తెచ్చేసాం, రాజ్యం కాడ తెచ్చేసాం, సునీత కాడ తెచ్చేసాం. వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, అందుకే చెప్తాను వాళ్ళ పేర్లు. అంటే తెచ్చామని చెప్తారు కదా, నా ఫ్రెండ్స్ పేర్లే చెబుతున్నా. రాణి నా ఫ్రెండు, సునీత నా ఫ్రెండు, సుజాత నా ఫ్రెండు, రాజ్యం నా సిస్టరు, అందుకు చెప్తున్నా. ఇలా అనుకుంటారన్నమాట. తెచ్చుకునే వాళ్ళు ఇట్లా ప్లాన్లు వేసుకుంటారు, వీళ్ళ కాడ తెద్దాం, వాళ్ళ కాడ తెద్దాం. అందరి కాడ అయిపోయినాక అందరు అడుగుతుంటే ఉండిద్దాక బడితి పూజ, ముఖాలు చూపిలేరు, సిగ్గు సిగ్గు శరం లేని బతుకులు బతుకుతున్నారని వాళ్ళు వీళ్ళు తిడతారు కదా. ఇక అక్కడి నుంచే ఉల్టా కౌంటరు స్టార్ట్ అయిద్ది వాళ్ళకి. మనం ఏమైనా తిడితే పైసలు వచ్చినప్పుడు మేము కూడా ఇవన్నీ తిట్టిస్తాం. మీరు తిడుతున్నారు కదా ఇప్పుడు, మేము కూడా ఇవన్నీ తిట్టిస్తాం. మరి మేము భోజనం పెట్టి ఛాయలు ఇచ్చి ఇచ్చాంగా, మరి అవి పెట్టబుద్ధి పుడతలే, అవి పెట్టరా? అవి పెట్టి ఇయ్యాలిగా పైసలు. ఒకళ్ళైతే పువ్వుల్లో పెట్టిస్తామని తీసుకొని పోయాడు దొంగ బాడకవు. పువ్వుల్లో కాదు కదా, ఫోన్ కూడా లేపటలే యాదవ. వాడికి ఇక నేను తిట్టనా, మా శాపాలు తగులుతాయి, మా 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 ఉసురు తగిలిద్దిరా నీకు అని తిడితే ఫీల్ అయిపోతారు ముఖాన్ని తిడితే. మీరు అందుకే ఇవ్వకండి, వాళ్ళని మనం తిట్టొద్దు, దేవుని వైపు చూద్దాం, ఆ డబ్బులు ఎలా రావో. దేవుడు మనకి ఇవిలా పోయినా పెద్ద రోగం అనే జబ్బు అన్న ఒకటి పెట్టి ఖాళీ చేస్తాడు కదా, దేవుడికి తెలుసు ఎలా తీసుకోవాలో. ఫ్రెండ్స్, నేనైతే అదే అనుకుంటున్నా. కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాల బలిమి చీల్చివేసిన, కష్టాల కొలిమి కాల్చివేసిన, శోకాల బలిమి చీల్చివేసిన, తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను చేర్చుతాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు.
చూడండి, మనం డబ్బులు ఇచ్చి ఎన్ని శ్రమలు పడినా నడిపిస్తూనే ఉంటాడు మన దేవుడు మనల్ని. ఇదైతే గుర్తుపెట్టుకోండి. గాడ్ is great అన్నారు కదా, మనం గాడ్ నమ్ముకుంటే ఎప్పుడు గ్రేటే. నమ్మకం పెట్టాలంతే. మనం విశ్వాసమే మనల్ని స్వస్థపరుస్తుంది అన్నాడు దేవుడు. మనం ఇచ్చాము, దేవుడు ఇవ్వమన్నాడు, నీ కాడ పొరుగువారు వచ్చి అడిగితే ఇవ్వన్నాడని ఇచ్చాము. వాళ్ళకి కలగాల బుద్ధులు, మనకు రిటర్న్ తెచ్చివ్వాలి. అట్లా ఇచ్చిందాక నేనైతే ప్రార్థిస్తున్నా, ఎదురు చూస్తున్నా ఫ్రెండ్స్, వాళ్ళ మనసులు ఎప్పుడు కరుగుతాయో, దేవుడు ఎప్పుడు కరిగిస్తాడో, నాకు ఎప్పుడు ఇస్తాడని. మీరు కూడా నాలాగే ఎవరన్నా ఇచ్చుండి మోసపోతే అలాగే ప్రార్థించండి. నెమ్మదిగా తీసుకుందాం. నెమ్మదిగా దేవుడు ఇవ్వాల్సి ఉంటే ఈరోజే, ఈ క్షణమే మనకు వస్తాయి పైసలు. నెమ్మదిగా కాదు, వాళ్ళల్లో దేవుడు చొర్రి వాడు ఇయ్యి అని గద్దించిన రోజు మనసు ఈ క్షణమే ఈ రోజే వచ్చి మన డోరు కొట్టి మనకు పైసలు ఇస్తారు. నిజమా కదా? మన విశ్వాసమే మనల్ని బలపరిచింది. ఈ మాట అయితే సత్యం, సత్యం. ఓకేనా ఫ్రెండ్స్? నా మాటలు మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్తే. ఓకేనా? బాయ్.